అలాగే ఎలాగూ బార్డర్స్ దాటి వెళ్ళిపోతాయి మీ సినిమాలు, అండ్ అలాగే మా ప్రేమ కూడా మీకోసం అలా బార్డర్స్ దాటుకుంటూ it's always gonna be there. Next, so it is a pan India wildfire that's going to happen. So పెనం చాలా వేడిగా ఉంది. కుక్కర్ లాగా మేము కూడా విసిల్స్ వేయడానికి రెడీగా ఉన్నాము. సో ఈగర్లీ వెయిటింగ్ అండి మీ అందరిలాగే December fifth. Bunny sir, thank you so much sir. మీరు టైర్డ్ అయిపోయారు నన్ను చూసి, సరే ఓకే అమ్మ నెక్స్ట్. లేదు sir, but honestly sir, thank you so much for everything. ఈ పాట నాకు ఇచ్చినందుకు, మీ ఆర్టిస్ట్ని ఎంత బాగా చూసుకున్నందుకు, తెలుగు సినిమాల్ని లిటరలీ ప్రపంచానికి అలా అందిస్తున్నందుకు మళ్ళీ.